డిసెంబర్లో ఈ రాసులవారికి ఖర్చు తక్కువ, డబ్బులు మాత్రం బాగా సంపాదిస్తారు. మీకు గణపతిదేవుడు ఇష్టమైతే ఓం శ్రీ గణేశాయ నమః అని కామెంట్ చేయండి. డిసెంబర్ నెలలో అదృష్టం గట్టిగా మీ వైపు తిరిగి సమయం వచ్చింది. ఈ రాసులవారికి ఖర్చులు తక్కువగా, డబ్బు మాత్రం గట్టిగా వస్తుంది. ఏ రాసులవారంటే చూద్దాం. మేషరాశి. లాభాల ఇంట్లో రాహువు సంచారం చేస్తుండటంతో ఆదాయం రెట్టింపవుతుంది. చిన్న చిన్న ఖర్చులు ఉన్నా పెద్ద లాభాలు వస్తాయి. వ్యాపారం, స్టాక్ మార్కెట్, సైడ్ ఇన్కమ్ ఏదైనా చేస్తే ఫలితం అద్భుతం. డిసెంబర్ మీకు ఫుల్ ఫైనాన్షియల్ బూస్ట్ ఇస్తుంది. వృషభరాశి. గురువు లాభాల అధిపతిగా ఉండటం వల్ల ఈ రాశివారు ఆదాయంలో తగ్గుదల చూడరు. జాగ్రత్తగా ప్రణాళిక వేసి ఖర్చు చేస్తే ఆదాయం ఆట్.